ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదలక్షరం ఎంతో ప్రారంభమైతే మాధవి, మధు, మధులత, ఇలా మహేష్, మీ పేరు ఏదైనా ఇలా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు మొదలక్షరం ఎంతో ప్రారంభమైతే ప్రశ్నా విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. అలాగే ఇంకొక సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు ఈ పరిహారాలు చెప్తున్నప్పుడు చివరిలో కొన్ని పరిహారాలు చెప్తున్నాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ పరిహారాలు చేయడం మాకు వీలు అవ్వట్లేదు, చేయించడం అందుబాటులో ఉండట్లేదు, కనుక devaprasna కార్యాలయం తరపుని సామూహికంగా ఈ పరిహార ప్రక్రియలు చేసే ప్రయత్నం చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించాము. అతి త్వరలో అవన్నీ కూడా మీ ముందు ఉంచుతాను. ఈ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. పేజ్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీస్తాను. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీద్దాం. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ మీ మెయిన్ కార్డు తీసుకుందాం. కింగ్ ఆఫ్ కప్స్ బాగుంటుంది మీకు. కష్టపడతారు, కష్టానికి తగిన ఫలితం వస్తుంది, బాగుంటుంది. ఇంత ముందర జనరల్గా అనుకున్న దాంట్లో ఒక ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉండడం, మన సరిపోతుందిలే, మనకి ఎందుకంటే అక్కర్లేదు అనేటువంటి ఓ సాటిస్ఫాక్షన్ లెవెల్స్తో కాలం గడిపిన స్థితి గతంలో. ప్రస్తుతంకి వచ్చేసరికి మీకేం కావాలి, మీ రిక్వైర్మెంట్ ఏంటి ఆలోచించుకుని దానికి తగిన ప్లాన్స్ చేసుకుంటారు. మీరు ఏం చేసినప్పటికీ ఎలా చేసినప్పటికీ మీ రెగ్యులర్ లైఫ్కి ఇబ్బంది లేకుండా మీరు కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. అదనపు శ్రమ, అదనపు బరువులు, బాధ్యతలు ఉంటాయి. అయితే ఒత్తిడి తట్టుకోలేని సందర్భాలు కొన్ని ఉంటాయి. అలాంటప్పుడు మాట జారకండి. మాట జారితే ఇబ్బంది పడతారు. శక్తికి మించిన పని చేయడము, అలాగే చేసే పనిలో మీకుండే ఎక్స్పర్ట్ ఎక్స్పీరియన్సు అవన్నీ కూడా చూపించి మీరు ఇంపాసిబుల్ పాసిబుల్ చేయడము, ఇవన్నిట్లో మీరు సర్వసమర్థులు. సుఖవంతమైన జీవితం కోసం, సాఫీగా జీవితం సాగడం కోసం ఏం చేయాలో అవన్నీ ఆలోచించుకుని ఈ నెలంతా కూడా ప్రశాంతమైన జీవితం గడిపే ప్రయత్నం చేస్తారు. మధ్యలో చిన్న చిన్న సంఘటనలు జరుగుతాయి. కొన్ని సందర్భాలు మాట జారడము, నోరు జారడము జరుగుతుంది. కానీ దాని ఎఫెక్ట్ లేకుండా మీ మీద జాగ్రత్తగా మేనేజ్ చేసుకెళ్తారు. మీరు ఏమీ భయపడక్కర్లేదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? Two of cups. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? Ten of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Five of cups. సహకార స్థానం ఎలా ఉంటుంది? Seven of cups. ఇంకా తీసుకుందాం. లవర్స్.
మీకు కుటుంబ జీవితంలో ప్రత్యేకమైన ఇబ్బందులు ఉంటే ఏమి ఉండవు. Family member within the family members అంటే అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు వీళ్ళతో ప్రత్యేకమైన చిక్కులు చికాకులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. సహకారం మాత్రం ఎవరి నుంచి పెద్దగా ఏది ఊహించద్దు. ఎందుకంటే మీ విషయంకి వచ్చేసరికి ఈ సమయంలో ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉంటారు. అలాగే కొన్ని విషయాలు మీరు చెప్పినప్పుడు ఇది నీకు అవసరమా అని చెప్పి కొంచెం తక్కువ చేసి మాట్లాడే అవకాశం కొంతవరకు ఉంటుంది. అందువల్ల మీకు కొంచెం ప్రతి ఆలోచనని అందరితో ఓపెన్గా డిస్కషన్ చేయకుండా మీరు కొంత వర్కౌట్ చేయండి. మీ మనసులో వర్కౌట్ చేసుకోండి. చేయగలమా చేయలేమా, మీ శక్తి ఎంత, ఇవన్నీ ఆలోచించుకొని అప్పుడు ఏదైనా కొత్త పని మొదలుపెట్టే ముందర దాంట్లో సాధ్యాసాధ్యాలు మీకు మీరు వేసుకుని లెక్క వేసుకుని నేను అప్పుడు మాట్లాడండి. సామాజికంగా సొసైటీని సపోర్ట్ బాగానే ఉంటుంది. కొత్త పరిచయాలు అవుతాయి, పెద్దవాళ్ళు పరిచయం అవుతారు సొసైటీలో, వయసులో పెద్దవాళ్ళ, హోదాలో పెద్దవాళ్ళ, ఫైనాన్షియల్గా పెద్దవాళ్ళ పరిచయాలు అవుతారు, సలహాలు లభిస్తాయి, సహకారం లభిస్తుంది, పర్వాలేదు. పర్సనల్ లైఫ్కి వచ్చేసరికి కొంచెం చిన్న చిన్న ఫ్రస్ట్రేషన్స్ ఉంటాయి. ఉన్న దాంట్లో మీరు తృప్తి పడాలి కొన్ని విషయాల్లో. మీకు కొన్ని సందర్భాల్లో నోరు జారే అవకాశం ఉంటుందని చెప్పాను కదా, కొంత ఫ్రస్ట్రేషన్ వచ్చి మాట జారే అవకాశం ఉంటుందని చెప్పాను కదా. దాని మూలంగా కొంత ముభావంగా ఎడమొహం పెడమొహంగా ఉండే అవకాశం కొన్ని సందర్భాల్లో కనబడుతోంది. కొంచెం సహనంతో ఉండండి. మీరు ఆడవాళ్ళైనా కానీ మగవాళ్ళైనా కానీ సహనంతో ఉండండి. మీ పర్సనల్ రిలేషన్స్లో మీ ఫ్యామిలీ మెంబర్స్తో అనవసరం అంటే ముఖ్యంగా ఆడవాళ్ళు మగవాళ్ళు భార్యాభర్తలకు సంబంధించి ఇది చెప్తుంది. అందువల్ల కొంచెం ఖర్చుల విషయంలో కానీ లేకపోతే ఇంకేదైనా అనవసరం ఆర్గ్యుమెంట్, మూడో మనిషి కోసం గొడవ, ఎలాగైంది అలాగైంది, పాస్ట్ గతం తవ్వుకొని అప్పుడు అలా చేసాం ఇప్పుడు ఇలా చేసాం అని చెప్పి ఈ రకమైన వాదనలు లేకుండా చూసుకోండి. అదొక్కటి ఎలిమినేట్ చేస్తే నెలంతా ప్రశాంతంగా సాగుతుంది. చిన్న చిన్న విషయాలు ఏమైనా ఉండొచ్చు, ఉన్నప్పటికి కూడా బాగానే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మీరు ఎవరితో మీరు కంపేర్ చేసుకోకండి ఈ సమయంలో. మీరు ఎలాగున్నారు వాళ్ళు ఎలాగున్నారు కంపేర్ చేసుకోవద్దు. న్యూలీ మ్యారీడ్ కపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరితో కంపేర్ చేసుకోకుండా ఉంటే మంచిది. మీ లైఫ్ మీది, ఎవరి జీవితం తగ్గింది, ఎవరికి కావాల్సింది వాళ్ళకి వస్తుంది, ఎవరు పొందేది వాళ్ళు పొందుతారు. ఈ వాస్తవం మీరు తెలుసుకోవాలి, బాగుంటుంది. అలాగే మీరు ఏదైనా ప్రాపర్టీస్ కొనడం కానీ డిస్పోజల్ చేయడం కానీ ఏదైనా ప్లాన్ చేస్తే కనుక ఇప్పుడు అంత వర్కౌట్ అవ్వవు, అనుకున్నది రాదు. మీరు కొనాలనుకుంటే ఎక్కువ పెట్టి కొనాల్సి వస్తుంది, అమ్మాలనుకుంటే తక్కువకి అమ్మాల్సి వస్తుంది. ఈ రకమైనటువంటి కొంత ఇబ్బంది ఉంటుంది. ఎమోషన్స్తో మిమ్మల్ని కొంత కార్నర్ చేసి మీ చేత ఖర్చు పెట్టించే అవకాశం అది ఉంటుంది. అందువల్ల ఈ పార్టీలకి వాటికి దూరంగా ఉండండి. ఏదైనా పెళ్ళి ఏదైనా అయింది, ఎవరికి గిఫ్ట్ ఇవ్వాలి అంటే మీరేమి ఇస్తున్నారు పక్క వాళ్ళని వేరే వాళ్ళని అడగద్దు. మీకు తగ్గింది మీరు ఇవ్వండి, మీ శక్తి ప్రకారం మీరు ఇవ్వండి. వేరే వాళ్ళు ఏమి ఇస్తున్నారు అడిగారంటే వాళ్ళకి ఎక్కువ ఇచ్చే ప్రయత్నం డబ్బులు ఖర్చు పెట్టేసుకుంటూ ఉంటారు. అందువల్ల కొంచెం కొన్ని విషయాలు ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఎక్కువ ఎవరిని ఇన్వాల్వ్ అవ్వనికుండా చూసుకోండి. ఇది మీకు ముఖ్యమైన సూచన. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా హ్యాపీ కాలం గడుస్తుంది. మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, అది కూడా మీకు సంబంధించి ఉండదు, బయట వాళ్ళ కోసం మీరు వాదించుకోవడం మూలంగా ఇబ్బందులు ఉంటాయి. ఉద్యోగపరంగా మీకు ఎలా ఉంటుంది? ఫూల్ చెప్తా, ఇంకో కార్డు తీసుకుందాం.
హై ప్రిస్టస్, మీరు ఏదైనా ఉన్న జాబ్ ఉండి ట్రై చేస్తూ ఉంటే మీరు ప్రయత్నం చేయండి. చాలా కాలం జాబ్ చేస్తున్నారు, శాలరీ హైక్ కానీ ప్రమోషన్ కానీ మీకు రావట్లేదు, మీరు ఉద్యోగం మారితే బాగుంటుంది మీకు ఆలోచన వచ్చింది. ఇంతకాలం మీరు ఏంటంటే చూద్దాం చూద్దాం ధోరణిలో ఉండి ప్రయత్నం చేయండి, మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. గట్టిగా ప్రయత్నం చేయండి, చేస్తే మీకు చేంజ్ వచ్చే అవకాశం ఉంటుంది. లేదా మీరు వేరే ప్రాజెక్ట్ మారడం కానీ ఏదైనా ఏదో చేంజ్ అయితే వస్తుంది. అయితే టెక్నాలజీ ఏదైనా మారాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, సపోజ్ డెవలప్మెంట్లో ఉన్నారు, టెస్టింగ్కి వెళ్ళాలనుకున్నారు, మీరు పైథాన్ మీద వర్క్ చేస్తున్నారు, ఏ సేల్స్ ఫోర్స్ ఏదైనా నేర్చుకోవాలనుకుంటున్నారు, ఇలాంటివి ఉన్నప్పుడు వాటికి సంబంధించి కూడా ఇలాంటి చేంజెస్ తీసుకోవడానికి సర్టిఫికేషన్స్ వాటికి కూడా అనుకూలమైన కాలం చేయవచ్చు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. నైట్ ఆఫ్ వ్యాండ్స్, కొంత చికాకులు ఉంటాయి. వ్యాపారం చేసే వాళ్ళకి కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మీకు చెప్పాను కదా, మీకు వచ్చిన ఆలోచన ఏదైనా ఉందని చేంజ్ చేద్దామని ఆలోచన ఉందని అందరికీ వెంటనే చెప్పేయొద్దని చెప్పి చెప్పాను కదా. ఇలాంటి డెసిషన్ మేకింగ్స్, పాలసీ మేకింగ్స్ అవి అయితే ఉంటాయి బిజినెస్ పరంగా మీరు కొంచెం ఒకటి రెండు సార్లు ఆలోచించండి. మీరు రకరకాల ఆలోచనలు మీరు చేస్తారు, పది మంది పది సలహాలు అడుగుతారు, మీరు ఎంతమంది సలహాలు పాటిస్తారు? పాటించలేరు. అందరూ చెప్పేది మీకు వచ్చిన ఆలోచనలు చెప్తున్నారు, అప్పుడు వాటిలో ఏదో ఒకటి చేయొచ్చు. అయితే చేసే క్రమంలో ఏదైతే ఉంటుందో పెట్టుబడి పెట్టడం కానీ, అప్పు చేయడం కానీ, పార్ట్నర్షిప్ కానీ, లోన్స్కి వెళ్ళడం కానీ, వేటికైనా కానీ వీటికి సంబంధించి ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఏదైనా చేయాలి అనుకుంటే ఒకటి రెండు సార్లు ఆలోచించి తొందరపడకుండా చేయండి. తొందరపడ్డారా ఇబ్బంది పడే అవకాశం కనబడుతుంది. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్, సంతానపరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. సంతానం నుంచి మంచి వృద్ధి కలుగుతుంది, స్థిరత్వం వస్తుంది, ఒక మంచి వార్తలు వింటారు. సంతానపరంగా ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు చిక్కులు ఏమీ కనబడట్లేదు. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్, కొంచెం హెల్త్ ఇష్యూస్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంత ముందర ఏదైనా ఇష్యూతో మీరు బాధపడి ఉంటే కనుక మళ్ళీ అది రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరమైన సమస్యలు కొంత చికాకులు అయితే ఏర్పడతాయి, కొంత ప్రెషర్ పెట్టుకుంటారు మీరు, శ్రమ ఎక్కువ పెట్టుకుని ఆ శ్రమ అలిసిపోయి కొంత అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఏదైనా మాస్టర్ హెల్త్ చెక్ పెండింగ్ ఉంటే కనుక మాస్టర్ హెల్త్ చెక్ చేయించుకోండి, లేట్ చేయకుండా చేయించుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టెన్ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. Page of swords, జీవితంలో అనేక మార్పుల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు మీరు. ఈ ప్రయత్నంలో మీకు ఎందుకు మొట్టమొదటి కూడా మనం అదే అనుకున్నాం, మాట జారద్దు, తొందరపడద్దు, మాట వేసరద్దు ఎవరి మీద అని చెప్పని. అదే మీరు ఏంటంటే ఓ ఫ్రస్ట్రేషన్కి గురయ్యి ఏదైనా మాట అనే అవకాశం ఉంటుంది. మీరు మాట్లాడే మాట చేసే పని రెండు కూడా సంబంధం ఉండాలి. మాట ఒకటి ఇంకోటి మాట్లాడి అంటే మీరు కొంచెం నెగిటివ్గా మాట్లాడడం మూలంగా మాట పడే అవకాశం ఉంటుంది. విసుపు, చిరాకు, నిర్లిప్త అందరికీ ఉంటాయి. ఉన్నప్పుడు కొంచెం మౌనంగా సహనంతో ఉండాలి తప్ప మాట్లాడకూడదు.
అందులో మీరు మార్పులు కోరుకుంటున్నప్పుడు మీరు సలహా కోసం వెళ్ళారు ఎవరి దగ్గరికైనా, వాళ్ళు చెప్పేది వినాలి. నాకు తెలిసినట్టు వాళ్ళు ఇంక చెప్పరు కదా. అందువల్ల కొంచెం సహనంతో ఉండండి. అనేక మార్పులు జరుగుతూ ఉంటాయి ఈ నెలలో మీకు. ఆ మార్పులకి మీరు కూడా సహకారం చేయాలి. పరిస్థితి మీరు అర్థం చేసుకుని దాన్ని కలిసి ఉండాలి మీరు, లేకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఆడవాళ్ళ ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? జస్టిస్ చెప్తాను. మగవాళ్ళ ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Knight of pentacles. ఆడవారికి సంబంధించి కొంత ఇబ్బంది కనబడుతుంది. మీరు రూల్స్ లాజిక్లు మాట్లాడద్దు. మీకు చేతనే పని చేయండి, చేయలేకపోతే నేను చేయలేనని చెప్పి చెప్పండి తప్ప, ఇప్పుడు మనం ఎవరికైనా సహాయం చేసాము, తిరిగి వాళ్ళు చెయ్యాలి అని రూల్ లేదు కదా. నేను నీకు చేశాను కదా, నువ్వు ఎందుకు సహాయం చేయమంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళు వీలైతే చేస్తారు, లేకపోతే లేదు. వాళ్ళు మన సహాయం అడిగారు, మనం చేసాము, ఆ సమయం మనకు వీలైంది, అనుకూలంగా ఉంది, మనం చేసాము. చేయాలని రూల్ లేదు కదా. అందువల్ల అనవసరం వాదనలు ఏం పెట్టుకోవద్దు. మీకు చెప్పిన కుటుంబపరమైన విషయాల్లో కూడా అనవసరంగా మీరేం వాదనలు పెట్టుకోవద్దు అని చెప్పి చెప్పాను నేను. ఎవరు కూడా వాదనలు పెట్టుకోవద్దు, అనవసరంగా ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. మీకు మొదటి పన్నెండు రోజులు పదమూడు రోజులకి మీకు చికాకులు ఉంటాయి, తర్వాత సెట్ అవుతుంది. మగవాళ్ళకి బాగుంటుంది, స్థిరంగా ఉంటుంది, ఆదాయం వనరులు స్థిరంగా ఉంటాయి, ఆర్థికంగా బాగుంటుంది, బా ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా నాకేమీ కనబడట్లేదు. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. మూడో వారం ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. నాలుగో వారం ఎలా ఉంటుంది? Nine of cups. ఆడవాళ్ళు చెప్పాను కదా, అనవసరం వాదనలు ఏం పెట్టుకోవద్దు, రూల్స్ మాట్లాడద్దు. మొదటి వారం ఉంది, మీరు అలా గడపాలి. మీరు తప్పు చేయరు, పొరపాటు చేయరు. కానీ కొన్ని సందర్భాల్లో పరిస్థితుల ప్రభావానికి కానీ సమాజానికి కానీ మనం కొన్ని సందర్భాల్లో తల వంచవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల కాంప్రమైజ్ అవ్వాలి చాలా సందర్భాల్లో. మీరు ముఖ్యంగా మొదటి వారంలో మీకు ఇలాంటి కొంత డిసప్పాయింట్మెంట్ మీకు ఉంటుంది. మీరు చెప్పినా కానీ అర్థం చేసుకోరు, సహాయం చేయరు, పైగా ఏదో మాటలు అంటూ ఉంటారు. ఇలాంటి వాటిని తట్టుకోండి కొంచెం. మీరు ఇష్టమైన దేవుడిని పూజ చేసుకుని దుర్గాదేవి ఆరాధన చేసుకోండి. పరిహారం మళ్ళీ తర్వాత చూద్దాము. రెండో వారంలో పర్వాలేదు, బాగానే సపోర్ట్ దొరుకుతుంది, బాగానే ఉంటుంది. మూడో వారంలో కూడా మంచి వార్తలు వింటారు, కంఫర్టబుల్ లైఫ్లోకి వెళ్తారు. నాలుగో వారం ప్రశాంతమైన జీవితం ఉంటుంది. పరిహారం ఏదైనా చేసుకోవాలా? చారియట్, మీరు పరిహారం చేసే అవకాశం మీకు దొరకదు. విడిగా చూద్దాం పరిహారం. ఆడవారు ఏ పరిహారాలు చేసుకోవాలి? టూ ఆఫ్ వ్యాండ్స్. మగవారు ఏ పరిహారం చేసుకోవాలి? Two of pentacles. ఆడవారు వరాహ స్తోత్రం ఏదైనా పారాయణ చేసుకోండి. భూవరాహ స్తోత్రం ఉంటుంది, లేదా వరాహ కవచం పారాయణ చేసుకోండి. కవచ కవచాలకి దేనికి ఎటువంటిది ఉపదేశం అక్కర్లేదు, చేసుకోవచ్చు. నిత్య పూజ చేసుకోండి. దేవుడిని నిర్మాల్యం తీసేసి నిర్మాల్యం శుభ్రంగా రోజు శుభ్రం చేయండి. చేసి అంటే రోజు విగ్రహాలు కడగక్కర్లేదు, నిన్నటి పువ్వులు తీసేయండి, మర్చిపోకుండా పువ్వులు తీసేసి నీట్గా చేసి దీపం పెట్టి దేవుడికి శుభ్రంగా ఉంచి వరాహ స్తోత్రం ఏదైనా చదువుకోండి. చదువుకుంటే బాగుంటుంది. ఇంకా మీరు ఓం క్లీం నమః అనే మంత్రం జపం చేసుకోండి. దీనికి కూడా ఉపదేశం అక్కర్లేదు. మగవాళ్ళకి సంబంధించి మీరు చేయాలనుకుంటే కనకధార స్తోత్రం పారాయణ చేయండి.
ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ, ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ ఇది జపం చేసుకోండి, మంచిది. లక్ష్మీ మంత్రం ఇది జీవితంలో స్థిరమైన వృద్ధి కలగడం కోసం ఉపయోగపడుతుంది. ఇది సాధన చేసుకోండి. మొత్తం పర్వాలేదు. కొంచెం థర్డ్ పర్సన్స్ మూలంగా మీరు వేరే వాళ్ళ కోసం మీరు తగులు పెట్టుకుని చిన్న చిన్న ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పర్సనల్ లైఫ్ బాగానే ఉంటుంది. కొంచెం ఫ్యామిలీ విషయాల్లో వైఫ్ అండ్ హస్బెండ్ చిన్న చిన్న తగాదాలు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాంటిది రాకుండా జాగ్రత్త పడండి. సుఖవంతమైన జీవితం గడపండి. శుభం భూయాత్.